Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ మధ్యలో వీడియోస్ అప్లోడ్ చేయడం అస్సలు కుదరట్లేదు, లాంగ్ వీడియోస్. సో బాబు చాలా సతాయిస్తూ ఉన్నాడు, వాడికి కొంచెం ఫీవర్గా ఉంది. సో అందుకనైతే రెగ్యులర్గా ఫోకస్ చేయలేకపోతున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. అదే సేమియా ఉంటుంది కదా, దాంతో ఇట్లా స్పైసెస్ వేసేసి ఉప్మా టైప్లో చేస్తున్నాను అనమాట. అది ఉప్మా కూడా కాదు, పులావ్, వెజ్ పులావ్ టైప్లో అనమాట. సో ఆయిల్ వేసేసి ఇలాచి, లవంగా, ఎండుమిర్చి, జీలకర్ర, ఆనియన్, అలాగే క్యారెట్, ఆలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసాను. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసేసాను. మనకి ఏ వెజిటేబుల్ అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. తర్వాత గ్రీన్ పీస్, అదే అంటే పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఇప్పుడు మార్కెట్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది, ఫార్టీ రూపీస్ కేజీ. సో ఇవి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కరివేపాకు. సో ఇవి వేసేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బీన్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. సో తర్వాత వచ్చేసి అయితే వాటర్ మనకి ఎసరు ఎంత కావాలో అంత చూసి ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేయండి. సో తర్వాత అయితే మర మరగాలి. ఇక్కడ నేను రోస్టెడ్ బామినా తీసుకున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసే వస్తుంది. సో ఇదైతే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మరుగుతున్న వాటర్లో వేసి కలపడమే అనమాట. కొంచెం బాయిల్ అవ్వాలి, కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే సేమియా మంచిగా బాయిల్ అవ్వాలి. మా చిన్నోడి కూడా ఇదే తినిపిస్తాను కాబట్టి నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. సో ఇదే స్పైసీ సరిపోతుందన్నమాట. మా ఎక్కువగా ఉంటే వాడు తినలేడు, మళ్ళీ వాడి కోసం సపరేట్ చేయాలి. సో అందుకని ఇంకా మేము కూడా వాడితో పాటే అడ్జస్ట్ అవుతామన్నమాట. మా వారు కూడా ఎక్కువ పచ్చిమిర్చి అసలు తినరు, అందుకని. సో చూస్తున్నారా, ఇలా జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. మనకు కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీ ఉన్నప్పుడే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది అనమాట. ఇలా ఉంటే ఈజీగా ఉంటుంది, అసలు వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ బాగుంటుంది. మేమైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసామండి. సో తర్వాత అయితే మేము డీమార్ట్కి వెళ్తున్నాం. కొంచెం ఇంట్లోకి గ్రోసరీస్ అయిపోయాయి అనమాట. సో తీసుకురావడానికి అయితే బయలుదేరాము. సో ఎండ చాలా ఉందండి అసలు. అలాగే చిన్నోడికి స్కూల్లో జాయిన్ చేపిద్దామనేసి వాడికి కొన్ని కొన్ని వస్తువులు కావాలనేసి అయితే వెళ్తున్నాను. సో తీసుకొద్దామనేసి. ఇంకా అక్కడ డిమార్ట్లో మొత్తం షూట్ చేయడం కుదరలేదనమాట, అలో చేయలేదు. అందుకని ఇంకా అయినా షాపింగ్ అవన్నీ పెట్టుకొని ఇంకా మొబైల్ పట్టుకొని షూట్ చేయాలంటే నాకు కొంచెం కష్టంగా అనిపించింది. అందుకని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తున్నాను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఇక్కడ వచ్చేసి బ్యాగ్ తీసుకున్నాను.
వాడికి ఇప్పుడు ప్లే గ్రూప్కి జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్ అండ్ ఏప్రిల్లో first week or second week వరకే ఉంటుందంట. సో ఇన్ని డేస్కే కాబట్టి బ్యాగ్ నార్మల్గానే తీసుకున్నాను. అది టూ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ గ్లాస్ బాటిల్, ఇది వచ్చేసి జ్యూస్ కోసం అనమాట. అక్కడ చూసి అది డిమార్ట్లో నాకు ఇది కావాలి కావాలని తీసుకున్నాడు. వద్దంటే కూడా వినలేదు. ఇలా జ్యూస్ చేసుకొని తాగుతాడంటే చెప్తూ ఉన్నాడు అనమాట వాడు. సో సరేలే యూజ్ అవుతుందనేసి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బాటిల్ అనమాట, వాటర్ బాటిల్. పిల్లలకి క్యాప్ తీసుకొని తాగేంత కెపాసిటీ ఉండదు కదా, ఇప్పుడు చిన్న పిల్లలు కదా కిడ్స్. సో వాళ్ళు ఇంకా ఇట్లా స్ట్రా పెట్టుకొని తాగే అలవాటు ఉంటుంది. సో అందుకని అలాంటి బాటిలే తీసుకున్నాను నేనైతే. ఈ కలర్ వాడికి బాగా నచ్చింది, ఇది వాడే తీసుకున్నాడు. సో ఇలా ఇట్లా పైకి అంటే వస్తుంది, దాంతో వాళ్ళు స్ట్రా ఉంటుంది కదా, వాటర్ ఎలా తాగుతారు చూపిస్తున్నారు అనమాట. వాటర్ ఎలా తాగుతావు నానా అని నేను అడిగితే వాడు చెప్తూ ఉన్నాడు అనమాట, ఇలా ఓపెన్ చేసి తాగుతానని చూపిస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ తర్వాత నేను వాష్ చేసి హాట్ వాటర్లో వాష్ చేసి వాడికి ఇచ్చేస్తాను అనమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. సో ప్రజెంట్గా అయితే దాంతో ఆడుతున్నాడు, ఎట్లా తీస్తా ఏంటి అనేది వాడికి ట్రైన్ చేస్తూ ఉన్నాను అనమాట నేను, ఇలా తీయాలి ఇలా పెట్టాలి అని. సో ఇంతకుముందు ఇలాంటిది చిన్న బాటిల్ తీసుకొచ్చాను, అందుకే వాడికి అంత ఐడియా ఉందన్నమాట. సో ఇలాంటివి చెప్తూ ఉండాలి మనం పిల్లలకి, అప్పుడే వాళ్ళకి స్కూల్కి వెళ్ళినప్పుడు కొంచెం అలవాటు అవుతుంది. ఇక్కడ వచ్చేసి బౌల్ తీసుకున్నాను థర్టీ నైన్ రూపీస్. ఇలాంటిది వైట్ది కూడా ఉంది నా దగ్గర. సో ఈ బ్లాక్ బాగుందనేసి బ్లాక్ తీసుకున్నాను. ఇట్లా స్నాక్స్ ఐటమ్ ఏమైనా వేసి ఇవ్వడానికి బాగుంటుందనేసి తీసుకున్నాను చిన్నోడి కోసం అయితే. సో ఇక్కడ వచ్చేసి బ్యాగు, ఈ బ్యాగ్ వచ్చేసి మా వారికి మీటింగ్లో గిఫ్ట్ ఇచ్చారనమాట, మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు. సో అదైతే మా వారు తీసుకొచ్చి అలాగే పెట్టేశారు, యూజ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి మా చిన్నోడికి యూజ్ అవుతుంది అనేసి అయితే నేను తీసాను, ఎందుకంటే బాక్సెస్ అందులో చిన్నగా ఉన్నాయి. సో అవైతే చిన్నోడికి బాగా కరెక్ట్గా సరిపోతుంది, అందుకే అలాగే పెట్టేశాను. ఇప్పుడు వాళ్ళ డాడీది మా చిన్నోడికి యూజ్ అవుతుంది. సో రెండు బాక్సులు అయితే వచ్చాయి ఇందులో. ప్రజెంట్గా అయితే వాడికి ఒక్కటైతే సరిపోతుంది, ఎందుకంటే హెవీ లంచ్ ఏం లేదనమాట, మామూలుగానే పెట్టి ఇవ్వమన్నారు మేడము. ఎక్కువ అయితే వాళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కదా, వాళ్ళు తినలేరు, అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఫుడ్ కూడా ఇప్పుడు అసలు ఎక్కువ తీసుకోరు కదా అనేసి చెప్పింది మేడం. సో అందుకని ఒక ఒక బాక్స్ తీసి ఇంకొక బాక్స్ దా ఇంకా అందులో పెట్టేసి పైకి పెట్టేశాను అనమాట. ఇంకా చిప్స్, బిస్కెట్స్, మ్యాగీ అలాంటివి పెట్టియొద్దని చెప్పింది మేడం. ఓన్లీ ఇడ్లీ, దోశ, ఏదన్నా fruits, lemon rice, curd rice అలాంటివి, అది కూడా క్వా కొంచెం క్వాంటిటీలోనే అలవాటు అవ్వడానికి, తర్వాత అయితే ఫుల్గా పెట్టొచ్చు అని చెప్పింది. సో అవి అన్నమాట. సో తర్వాత అయితే ఈవినింగ్ వాడు పోహా కావాలని అడిగాడు. సో అందుకని ఇక్కడ పోహాని తాలింపు వేస్తున్నాను అనమాట, అదే మిక్చర్ కోసం. ఇది జొన్న అటుకులు అనమాట, బాగుంటుంది పిల్లలకి, హెల్దీ కూడా. ఇలా ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు.
అప్పుడప్పుడు మనం ఇట్లా బయట కొనకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి హెల్తీగా ఇస్తే పిల్లలకి చాలా మంచిది. సో ఆయిల్ వేసుకొని ఇంకా కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని వేయించాలన్నమాట. తర్వాత వచ్చేసి పల్లీలు అనమాట. పల్లీలు డిమార్ట్లో తీసుకొచ్చాను, పచ్చిగా ఉన్నాయి. కొంచెం రోస్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట, పచ్చివి కదా. సో కొంచెం మంచిగా ఇలా వేయిస్తుంటేనే అవి క్రిస్పీగా అవుతాయి. తర్వాత వచ్చేసి కరివేపాకు వేసి వేయించుతున్నాను. తర్వాత వచ్చేసి పచ్చిశనగపప్పు, అదే పుట్నాల పప్పు అంటారు కదా, అది అనమాట. సో అది వేసిన తర్వాత అయితే ఇంకా పసుపు కూడా వేస్తున్నాను. ఈ పసుపు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చి వాసన పోవాలి. అండ్ సాల్ట్ కూడా మనం ఆయిల్లోనే యాడ్ చేయాలి. అలా చేస్తేనే మనకి ఇంకా మంచిగా కరిగిపోతుందన్నమాట. సో తర్వాత అయితే మనం ఈ జొన్న అటుకులు ఉన్నాయి కదా, సో వాటిని వేసి మంచిగా ఇంకా అందులోనే ఫ్రై చేయాలి. సో అంతే అండి, simple and tasty evening snacks పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. సో వాళ్ళకి కొంచెం సాల్టీగా, కొంచెం స్పైసీగా తగులుతూ ఉంటుంది, బాగా తింటారు, మంచిగా ఎంజాయ్ కూడా చేస్తారు. బయట చిప్స్ అలా ఇలా కొనిచ్చే కంటే మనం ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, పిల్లలు హెల్తీగా ఉంటారు, సిక్ అవ్వకుండా కూడా ఉంటారు. సో వాళ్ళకి వెరైటీగా కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.